నవంబరు 9 యోహాను సువార్త 19వ అధ్యాయము 28 నుండి 30 వచనములు. ఇప్పుడు ప్రభు ఇతరుల వలె శారీరక శ్రమను భరించి ఇవ్వబడిన హిస్సోపు పుడకను పుచ్చుకుని దానితో ప్రాణాన్ని కొంత కుదుటపరుచుకుని సమాప్తమైనది అని చివరి మాటను చెప్పడానికి శక్తిని పొందుకున్నాడనే నిదర్శనను ఆయన మనకు అనుగ్రహించాడు. గ్రీకు భాషలో ఈ మాట పర్ఫెక్ట్ టెన్స్లో ఏకపదంగా చెప్పబడింది, సమాప్తమైనది. పరిశుద్ధ యోహాను నుండి ఏ మాట వ్యాఖ్యానం లేకుండా ఇక్కడ ఆ పదం ఒంటిగానే పేర్కొనబడింది. దాని పూర్తి భావం మన ఊహకు వదిలేయబడింది. 19 శతాబ్దాల తరబడి క్రైస్తవులు దాని భావాన్ని సాధ్యమైనంత శ్రేష్టమైనదిగా వివరిస్తూనే ఉన్నారు. దాని భావంలో కొంత భాగమే ఆవిష్కరించబడింది. అయినా అలాంటి సందర్భంలో అలాంటి వ్యక్తి నుండి అలాంటి పదం అలాంటి క్షణాన చనిపోకముందు చివరి క్షణాలలో చెప్పిన మాట ఎవరు పూర్తిగా అర్థం చేసుకోలేని గాఢతను కలిగి ఉంది. ఒకని భావాలు నేను క్లుప్తంగా ప్రస్తావించే గొప్ప విషయానికి చెందాయని ఎవరు విభేదించరు. ఒక్క భావం పూర్తి పదాన్ని వివరించలేదు. అది లోతైన సత్యాలతో కూడిన గాఢమైన సంపూర్ణమైన ధనరాశి. తన గొప్ప విమోచన కార్యం ముగించబడిందని మన ప్రభువు భావం. తిరుగుబాటును మాన్పుటకును, పాపమును నివారణ చేయుటకును, దోషము నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకును, యుగాంతము వరకు ఉండునట్టి నీతిని బయలుపరచుటకును, దర్శనమును ప్రవచనమును ముద్రించుటకును, అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించుటకును అని దానియేలు ప్రవచించినట్లు ఆయన చేశాడు. 33 సంవత్సరాల తరువాత ఆయన బెత్లెహేములో పుట్టినప్పటి నుండి పాపుల రక్షణకు అవసరమైనదంతా, దేవుని న్యాయాన్ని సంతృప్తిపరచడానికి కావలసిందంతా చేశాడు. సమస్తం చెల్లించాడు. సమస్త విధాలుగా శ్రమపడ్డాడు. ఆయన యుద్ధంలో పోరాడి గెలిచి మరియు 2 రోజుల్లో తిరిగి లేచి దాన్ని నిరూపించాడు. ఆయన మరణం గురించి దేవుడు నిర్ధారించిన సంకల్పం, చిత్తం ఇప్పుడు నెరవేర్చబడి ముగించబడిందనేది మన ప్రభువు భావం. ధ్యానం కోసం స్వీకరించడమే తప్ప మరేదీ అవసరం లేని నెరవేర్చబడిన రక్షణను బట్టి మనం ఆనందిస్తాము.